Hi viewers, welcome to Filmibeat Telugu. టాలీవుడ్లో on screen most cutest couple ఎవరంటే అందరూ వెంటనే చెప్పే పేరు విజయ్ దేవరకొండ మరియు రష్మిక మందన. గత ఏడేళ్లుగా వీరు ప్రేమలో ఉన్నారంటూ ఎన్నో వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ వార్తలు నిజం కాబోతున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఆరున రాజస్థాన్లోని ఉదయ్పూర్లో వీరిద్దరూ పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. దీనికి సంబంధించి వెడ్డింగ్ కార్డు కూడా వైరల్ అయిపోతుంది. అసలు వీరి ప్రేమ ఎప్పుడు మొదలైంది, ఎలా పెళ్లి వరకు వచ్చింది, ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా రష్మిక మందన సినీ ప్రయాణం గురించి మనం మాట్లాడుకోవాలి. రష్మిక మందన సినీ ప్రయాణం ఒక అద్భుతంలా మొదలైంది. తన మొదటి సినిమా కిరిక్ పార్టీతోనే కన్నడలో స్టార్ హీరోయిన్ అయిపోయింది. అదే సమయంలో ఆ సినిమా హీరో రక్షిత్ శెట్టితో ప్రేమలో పడి రెండు వేల పదిహేడులో అట్టహాసంగా నిశ్చితార్థం కూడా చేసుకుంది. కానీ అనుకున్నవేవి సాఫీగా సవ్యంగా జరగలేదు. రష్మికకి టాలీవుడ్లో వరుస అవకాశాలు రావడం, రక్షిత్ శెట్టి కెరీర్ ప్లాన్స్ వేరుగా ఉండడంతో వీరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి. ముఖ్యంగా వయసులో పదమూడేళ్ల వ్యత్యాసం ఉండడం, పెళ్లి తర్వాత ఆమె సినిమాలు చేయకూడదు అనే కండిషన్స్ వీరిని విడదీశాయి. రెండు వేల పద్దెనిమిదిలో వీరి నిశ్చితార్థం రద్దవడం రష్మికకి ఒక పీడకలగా మారింది. నిశ్చితార్థం రద్దయిన తర్వాత రష్మికని కన్నడ నెటిజన్స్ దారుణంగా ట్రోల్ చేశారు. ఆమెని ఒక మోసగత్తిగా, అవకాశవాదిగా చిత్రీకరించారు. దానిపై అప్పట్లో రక్షిత్ శెట్టి కూడా రెస్పాండ్ అయ్యారు. రష్మికని అలా ట్రోల్ చేయదని చెప్పి ఫ్యాన్స్ని, కన్నడ నెటిజన్స్ని వేడుకున్నాడు రక్షిత్ శెట్టి. ఆ సమయంలో రష్మిక మెంటల్ స్టేటస్ చాలా దారుణంగా ఉండేది. రష్మిక తీవ్రమైన మానసిక ఒత్తిడికి కూడా గురైంది. నా తప్పేముంది అని ఆమె ఏడ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సరిగ్గా అదే సమయంలో ఆమె తెలుగులో గీతా గోవిందం షూటింగ్లో ఉంది. రష్మిక మందన జీవితం అల్లకల్లోలంగా ఉన్న సమయంలో విజయ్ దేవరకొండ ఆమెకి అతిపెద్ద అండగా నిలిచాడు. రష్మికపై నెగిటివ్ కామెంట్స్ వస్తున్నప్పుడు ఆమె పర్సనల్ లైఫ్ మనకు అనవసరం, తన యాక్టింగ్ని చూడండి అంటూ ప్రెస్ మీట్స్లో విజయ్ గట్టిగా కౌంటర్ ఇచ్చేవాడు. రష్మిక మందన వెంటనే ఉండేవాడు. రష్మిక మందనకి ఒక సపోర్ట్ సిస్టమ్గా నిలబడేవాడు. నువ్వు ఒక స్టార్ హీరోయిన్వి, ఇలాంటి చిన్న విషయాలకి బాధపడకు అని ఆమెకి మోరల్ సపోర్ట్ ఇచ్చేవాడు. నిరంతరం ధైర్యం చెప్పేవాడు. ఆమె మళ్ళీ మామూలు మనిషి కావడానికి ఎంతో కృషి చేశాడు విజయ్ దేవరకొండ. అందుకే వీరి బంధం కేవలం ప్రేమ మాత్రమే కాదు, అంతకంటే మించిన గౌరవం మరియు నమ్మకం. వీరిద్దరి ప్రయాణం రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన గీతా గోవిందం సినిమాతో మొదలైంది. ఆ సినిమాలో వీరి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ చూసి ఆడియన్స్ ఫిదా అయిపోయారు. ఆ వెంటనే డియర్ కామ్రేడ్లో కూడా వీరిద్దరూ కలిసి నటించారు.
నేనెవరో తెలీదా? పక్కింటి ఆంటీ చుట్టానా? ఆ, నువ్వేం చెప్పావు?
మూడేళ్ల కింద రెండు సార్లు చూసావా?
మూడేళ్ల తర్వాత, నో,
మూడేళ్ల కింద.
మూడేళ్ల కింద రెండు రెండు మూడు సార్లు చూసావా?
Then I try to hug you or something and then you're like నన్ను ముట్టుకోకు.
నన్ను ముట్టుకోకు. హా, తీసుకో. నువ్వేం చెప్పావు? మన మన ఎప్పుడు కలవమో <laughs> మర్చిపోయింది.
రష్మిక తన కన్నడ సినిమాల నుంచి బ్రేక్ తీసుకొని టాలీవుడ్లో సెటిల్ కావడానికి, అలానే బాలీవుడ్ ఆఫర్స్ని కూడా గ్రాబ్ చేయడానికి విజయ్ దేవరకొండ సలహాలు కూడా ఒక కారణమని టాక్. అయితే వీరిద్దరూ ఎప్పుడూ కూడా తమ ప్రేమని అధికారికంగా ఒప్పుకోలేదు. కానీ ఒకే లొకేషన్లో దిగిన ఫోటోలు చూసి ఫ్యాన్స్ ఇద్దరూ కలిసే ఉన్నారని కన్ఫర్మ్ చేసుకున్నారు. రష్మిక తన ప్రతి పుట్టినరోజుని విజయ్ దేవరకొండ ఇంట్లోనే జరుపుకోవడం, విజయ్ తల్లితో రష్మికకి ఉన్న క్లోజ్ రిలేషన్ వీరి బంధాన్ని మరింత బలపరిచింది. అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఐదున హైదరాబాదులో వీరిద్దరికీ చాలా ప్రైవేట్గా నిశ్చితార్థం జరిగినట్టు వార్తలు వచ్చాయి. తాజాగా ఫిబ్రవరి ఇరవై ఆరున రాజస్థాన్లోని ఉదయ్పూర్ వేదికగా వీరి డెస్టినేషన్ వెడ్డింగ్ జరగబోతుంది. దీనికి సంబంధించి నెట్ఫ్లిక్స్ అరవై కోట్లకి పెళ్లి స్ట్రీమింగ్ రైట్స్ అడిగినా కూడా తమ వ్యక్తిగత విషయాల్ని అమ్ముకోలేమని విజయ్ రిజెక్ట్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఇక ఫైనల్లీ నిన్నటి గాయాల్ని మాన్పి రేపటి కలల్ని నిజం చేసుకుంటూ ఈ జంట ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరున వివాహం చేసుకోబోతున్నారు. తన కష్టకాలంలో చెయ్యందించిన వ్యక్తితోనే రష్మిక మందాన జీవితాంతం కలిసి నడవబోతుంది. మరి ఈ వండర్ఫుల్ జోడీకి మీరు కూడా ఆల్ the best చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. All the best Vijay Deverakonda and Rashmika Mandanna.